విక్టరీ వెంకటేష్ ఈ ఏడాది ఆరంభంలో సంక్రాంతికి వస్తున్నాం అంటూ ఇండస్ట్రీ హిట్ కొట్టేశారు. 300 కోట్లు కొల్లగొట్టి వెంకీమామ రికార్డ్స్ క్రియేట్ చేశారు. ప్రస్తుతం వెంకీమామ క్రేజీ చిత్రాల్ని లైన్లో పెట్టేశారు. త్రివిక్రమ్తో వెంకీమామ మూవీ ఉంటుందని నాగవంశీ ఇదివరకే చెప్పేశారు. కానీ ఇంతవరకు అధికారిక ప్రకటన రాలేదు. తాజాగా నాట్స్ ఈవెంట్లో ఉన్న వెంకీమామ ఈ మేరకు తన లైనప్ గురించి లీక్ చేశారు. త్రివిక్రమ్తో ఒక సినిమా ఉంటుందని చెప్పారు. చిరంజీవి అనిల్ రావిపూడి ప్రాజెక్ట్లో క్యామియో చేస్తున్నానని వెంకీమామ తెలిపారు. ఇక దృశ్యం 3 కూడా ఉంటుందని అన్నారు. మళ్లీ సంక్రాంతికి వస్తున్నాం అంటూ అనిల్ రావిపూడి ప్రాజెక్ట్ గురించి కూడా చెప్పారు. బాలయ్య చిత్రంలోనూ ఒక క్యామియో చేస్తున్నానని వెంకీమామ అన్నారు. ప్రస్తుతం ఈ మేరకు వెంకీమామ చెప్పిన విషయాలు నెట్టింట్లో ట్రెండింగ్ అవుతున్నాయి. చిరంజీవి ప్రాజెక్టులో వెంకీమామ నటిస్తున్నారు. స్పెషల్ రోల్ ఉండబోతుందనే గాసిప్ గత కొన్ని రోజులుగా వైరల్ అవుతూనే వచ్చింది. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో వెంకీమామ స్పెషల్ రోల్ క్యామియో ఉంటుందని అనిల్ రావిపూడి చెప్పకనే చెప్పేశారు. ఆ అప్డేట్ వచ్చినప్పుడు బ్లాస్ట్ అవుతుందని అన్నారు. చూస్తుంటే అనిల్ రావిపూడి మళ్ళీ ఏదో పెద్దగానే ప్లాన్ చేసినట్లు అనిపిస్తుంది. గత కొన్ని నెలలుగా వెంకీమామ అయితే ఖాళీగా ఉన్నారు. మామూలుగా అయితే ఈ గ్యాప్లోనే ఇంకో మూవీ కూడా ఫినిష్ చేయొచ్చు. కానీ త్రివిక్రమ్ మాత్రం ఇంకా కథ, స్క్రిప్ట్ను పూర్తి చేసినట్లుగా కనిపించడం లేదు. దీంతో వెంకీమామ మిగిలిన ప్రాజెక్టులు కూడా అలా సైడ్కు పెట్టేయాల్సి వచ్చింది. ప్రస్తుతం వెంకీమామ సినిమాలు అంటే ట్రేడ్ వర్గాల్లో మంచి అంచనాలు ఏర్పడుతున్నాయి. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో సీనియర్ హీరోల టాప్ ప్లేస్లోకి వెళ్ళినట్టు అయింది. ఇంతవరకు వాల్తేరు వీరయ్య 250 కోట్లతో టాప్ ప్లేస్లో ఉన్నారు చిరంజీవి. కానీ సంక్రాంతికి వస్తున్నాం మాత్రం 300 కోట్లకు పైగా రాబట్టిన సంగతి అందరికీ తెలిసిందే.